విమాన ప్రయాణం ఎక్కువగా చేసేవారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు రైలు ప్రయాణం చేసిన, విమాన ప్రయాణం చేసిన, బస్సు ప్రయాణం చేసిన ముందైతే మనం రిజర్వేషన్కి టికెట్స్ బుక్ చేసుకుంటాం. రిజర్వ్ చేసుకున్న టికెట్స్ ఒకవేళ క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కొన్ని ఛార్జెస్ అయితే మనకి కట్ అవుతూ ఉంటాయి. మనం పే చేసిన అమౌంట్ అయితే కంప్లీట్గా రాదు. అది ప్రయాణం తేదీ దగ్గర పడే కొద్దీ ఎక్కువ ఛార్జ్ కట్ అవుతూ ఉంటుంది. అయితే విమాన టికెట్ల రద్దుకైతే ఎలాంటి ఛార్జీలు ఉండవట. బుకింగ్ చేసిన 48 గంటల లోపు గనక రద్దు చేసుకుంటే మొత్తం రిఫండ్ వచ్చేస్తుందట. విమాన ప్రయాణికులకి ఇది శుభవార్త అని చెప్పాలి. విమాన టికెట్ల రద్దు విషయంలో ప్రయాణికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని డీజీసీఏ తాజాగా ఒక ముసాయిదా మార్గదర్శకాలను విడుదల చేసింది. దీని ప్రకారం ప్రయాణికులు బుక్ చేసుకున్న 48 గంటల లోపు తమ టికెట్లు రద్దు చేసుకోవచ్చు, లేదు అంటే తమ ప్లాన్ని సవరించుకోవచ్చు. ఇందుకు ఎలాంటి అదనపు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికోసం టికెట్ బుక్ చేసుకున్న 48 గంటల లోపు విమానయాన సంస్థలు లుకిన్ ఆప్షన్ని అందించాల్సి ఉంటుంది. 5 లేదా అంతకంటే ఎక్కువ రోజులు ముందుగా బుక్ చేసుకున్న దేశీయ విమానాలు, 15 లేదా అంతకంటే ఎక్కువ రోజులు ముందుగా బుక్ చేసుకున్న అంతర్జాతీయ విమానాలకు ఈ నిబంధన వర్తిస్తుంది. ఇది తాజాగా డీజీసీఏ ముసాయిదా మార్గదర్శకాల్లో ఈ అంశాలు పేర్కొంది. వీటికి ఆమోదం లభిస్తే అత్యవసర పరిస్థితుల్లో తమ ప్లాన్ను మార్చుకోవాలనుకునే లేదా టికెట్లను రద్దు చేసుకోవాలనుకునే ప్రయాణికులకు ఖచ్చితంగా ఇది ప్రయోజనం కలుగుతుంది. రద్దు చేసుకున్న టికెట్ల డబ్బుని విమానయాన సంస్థలు నిర్ణీత గడువులోపు చెల్లించాలి అనేది కూడా డీజీసీఏ సూచించింది. దీని ప్రకారం క్రెడిట్ కార్డుతో చెల్లించిన వారికి 7 రోజులుగా రిఫండ్ చెల్లించాలి. కౌంటర్లో నగదు చెల్లించిన టికెట్లు కొనుగోలు చేసిన వారికి వెంటనే రిఫండ్ ఇవ్వాలి. ట్రావెల్ ఏజెంట్ లేదా ఫోన్ లైన్ పోర్టల్లో టికెట్ కొనుగోలు చేసిన వారికి 21 పని దినాల్లోగా చెల్లించాలి. నిజంగా ఈ క్యాన్సిలేషన్స్తో భారీగా నష్టపోతాయి, భారీ ఛార్జీలు అయితే కట్ అవుతాయి. అటువంటి వాళ్ళకి ఇది చాలా రిలీఫ్.